Hi guys, welcome back to my channel. ఈరోజు వచ్చేసి one point five grams gold, only gold use చేసి బ్రాస్లెట్ అయితే చేస్తున్నాను. చక్కగా కాలేజ్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే చక్కగా వేసుకుని వెళ్ళొచ్చు అనమాట. అప్కమింగ్ వీడియోస్లో ఇంకా మంచి మంచి మోడల్స్ అప్లోడ్ చేస్తాను. ఇక్కడ నేను పెద్ద బాల్ యూస్ చేస్తున్నాను కదా, అదైతే మాత్రం రిఫరెన్స్కి తీసుకున్నాను. అది గోల్డ్ అయితే కాదండి, జస్ట్ ఒక ట్వంటీ రూపీస్ పెట్టి మామూలు ఆర్టిఫిషియల్ది తీసుకున్నాను. ఇక్కడ నేను ఏంటంటే ఫ్యూజ్ వైర్ యూస్ చేస్తున్నాను. జీరో సైజ్ కదా, ఇవి ఏంటంటే త్వరగా ఎక్కవు. నీడిల్ కన్నా ఫ్యూజ్ వైర్ అయితే చాలా బెటర్గా ఉంటుంది. ఓకేనా? చూసారు కదా, నేను సెవెన్ జీరో వన్ పట్టు థ్రెడ్ యూస్ చేస్తున్నాను. అలాగే సపోర్టింగ్ నీడిల్ ఒకటి తీసుకుంటాను. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏంటంటే రింగ్ అనేది ముడైతే వేసేస్తున్నానండి. ఇక్కడ కొంచెం ఎక్కువ ముళ్ళు వేసుకోండి, గోల్డ్ కదా, మామూలుది అయితే పడిపోయినా పర్వాలేదు, కానీ గోల్డ్ చాలా ఎక్స్పెన్సివ్ కాబట్టి మీకు వీలైనంత వరకు ఒక పది ఎన్నో ముళ్ళు వేసేసి దానికి ఏంటంటే క్యాండిల్ యూస్ చేసి ఇలాగ మైనం కానీ లక్క కానీ ఏదైనా అప్లై చేసేయండి. అస్సలు ఇంక భయం అనేది ఉండదన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే నేను ఫ్యూజ్ వేర్ యూస్ చేసి చూస్తున్నారు కదా, ఇలా టర్న్ చేసుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుందండి. టర్న్ చేసుకుని అది సింగిల్ నీడిల్లా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కటిగా ఎక్కించుకోవాలి గోల్డ్ బాల్ అనేది. చూడండి, నేను ఒక గోల్డ్ బాల్ ఎక్కిస్తున్నాను. చాలా చిన్న సైజు ఉంటాయి ఇవి, కానీ చూడడానికి మాత్రం చాలా మెరుస్తున్నట్టు కనిపిస్తాయండి, చాలా షైనింగ్గా ఉంటాయి. చూసారు కదా, ఇక్కడ నేను సపోర్టింగ్ నీడిల్ తీసుకుని దీనికైతే ముడి అనేది వేస్తున్నాను. ఈ ముడి మనకి కొంచెం ఫ్రంట్కి వస్తే కనుక ఈ నీడిల్ని బ్యాక్కి లాగారంటే కనుక చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. కంపల్సరీ మనం ఒక సపోర్టింగ్ నీడిల్ అనేది తీసుకోవాలి. అది చూడండి, ఇలా అయితేనే బాగుంటుంది. మన ప్ర చాలా టెన్ రూపీస్ అండి, బోల్డ్ వస్తాయి అవి. మ్యా మ్యాక్సిమం టైలరింగ్ చేసే వాళ్ళ దగ్గర ఉంటాయి. చూస్తున్నారు కదా, నేను మీకు ఒక టూ ఎక్కించి ఎలా ముడి వేస్తున్నాను అన్నది చాలా క్లియర్గా చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, సేమ్ మళ్ళీ దాని పక్కనే ఇంకొకటి ఎక్కించాను గోల్డ్ బాల్ అనేది. ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి ముడి అనేది. చూపిస్తాను దగ్గర నుండి ఒక్కసారి. ఇదిగోండి, చూసారా ఎంత బాగుందో. చిన్నదే, చిన్న బాల్సే కానీ బా చాలా షైనింగ్ ఉంటాయండి. అలా ఒక్కొక్కటిగా ఎక్కించిన తర్వాత ఇవి ఫార్టీ ఎయిట్ కదా, అందుకని నేను ఏంటంటే హాఫ్ హాఫ్ అలా ఈక్వల్ చేసి పెట్టుకున్నానండి. అప్పుడు ఏంటంటే మనకి క్లియర్గా ఉంటుంది. అంటే ఫార్టీ ఎయిట్కి ఇటు ట్వంటీ ఫోర్ అటు ట్వంటీ ఫోర్ రావాలి కదా, ట్వంటీ ఫోర్ కౌంట్ చేసి నేను అలాగ పది పది ఫోర్ అలా పెట్టుకున్నాను అనమాట. కొంచెం ఈజీ అవుతుందని. ఇది ఏంటంటే చిన్న బాలే కాబట్టి చాలా ఈజీగా ఎక్కేసిందండి. ఇక్కడ ఒక ముడి వేసుకోండి. ఈ ముడి వేసుకోవడం అనేది మీరు in case ball size hole size పెద్దది ఉందనుకోండి, దాని పక్కన ఒక సపోర్టింగ్గా ఈ గోల్డ్ బాల్ పెట్టేసి ముడి వేసేసుకోండి. అది కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, అంటే జరిగిపోకుండా ఉంటుంది.
నాకైతే ఇది పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ముడి వేసిన తర్వాత ఇది అటు ఇటు ఊగడం గట్రా ఏమీ లేదు. లక్కీగా నాకు అన్నీ చాలా పర్ఫెక్ట్గా దొరుకుతున్నాయి అన్నమాట ఈ రా మెటీరియల్ మీకు రిఫరెన్స్ చూపించడానికి. నెక్స్ట్ వచ్చేసి మొత్తం ఇవన్నీ అల్లేసిన తర్వాత హుక్ అయితే ఎక్కిస్తున్నాను. బాగా ఎక్కువ ఉంది థ్రెడ్, అందుకని కట్ చేసి ఒక పది ముడులు అయితే వేస్తానండి. ముడులు అయితే మాత్రం ఎక్కువ వెయ్యండి, ఒకటి రెండు వెయ్యకండి. యాక్చువల్గా పట్టు థ్రెడ్ ఏంటంటే జారిపోదు, చాలా పట్టేసినట్టు ఉంటుంది. మనం ముడి వేసినా ఊడదు. బట్ సేఫ్టీ సైడ్ మనం ఒక పది ముడులు వేసామనుకోండి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుందండి. వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లోనే. మళ్ళీ ఇది ఏమన్నా మనకి కొంచెం షైనింగ్ పోయినట్టు ఉంటే వేరే మోడల్ చేసుకోవచ్చు. అప్కమింగ్ వీడియోస్లో ఇంకా మంచి మంచి మోడల్స్ పోస్ట్ చేస్తాను. చూసారు కదా, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఈ వన్ గ్రాము ఆర్ టూ గ్రామ్స్లో మోడల్స్ ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలనేది నా అభిలాష. చూడ చూడండి ఎంత బాగుందో సింపుల్గా వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో. కాలేజ్ స్టూడెంట్సే కాదు, మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా చాలా అంటే సరదా ఉంటుంది కదండి. ఆ సరదా అయితే మనం ఇలా లైట్ వెయిట్ జ్యువెలరీ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా. Thanks for watching. Bye bye.